నమస్తే అండి, welcome to my channel. Vemana పద్యం. కర్మమధికమైన గడచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోట, గంకుబట్టు చేసి గటకటా దైవంబు, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి. కర్మమధికమైన గడచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోట, గంకుభట్టు చేసి గటకటా దైవంబు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: కర్మమును ఎవ్వరూ దాటజాలరు. దైవము రాజగు ధర్మరాజుని విరాటరాజు వద్ద కంకుభట్టు వేషమును ధరింపజేశారు. అలాగే విధి బలవత్తరమని గ్రహించుము అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.